ఫోటోలు కానీ తీయా.
ఈవేళ నంద్యాల జిల్లా చాగలమర్రి మండలం కొలములపేట గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం కూడా కొలములపేట గ్రామంలో ఆనవాయితీగా ఈ యొక్క బండలాగుడు పోటీలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు ఏర్పాటు చేశారు. ఈవేళ నిర్వహించినటువంటి కార్యక్రమానికి తొమ్మిది జతలు పాల్గొన్నాయి. నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆశీస్సులతో తనుపతి రవిశంకర్ రెడ్డి గారు, ఉప్పుమాగులూరు, బలికురావు మండలం, బాపట్ల జిల్లా వారి జత నాలుగు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి దాత సంగిరెడ్డి బ్రదర్స్ వారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. సార్ గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా. సంగిరెడ్డి బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో మొదటి బహుమతి యాభై వేలు. రెండో బహుమతి దాత క్రిస్టల్ సీడ్స్ కంపెనీ రోండా శ్రీనివాసరెడ్డి గారు, ఆర్ఎస్ఆర్ గారు ఇరవై వేల రూపాయలు, కానాల ఓబులు కొండారెడ్డి గారు పదివేల రూపాయలు, వెన్నపూస నారాయణ రెడ్డి గారు పదివేల రూపాయలు.
యాభై వేలు నాకే, దీంట్లో పదివేలు నాకి.
ఆ యొక్క రెండో బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. ముందుకు రావాలి వారు. రెండో బహుమతి వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, పులతల మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల ఐదు వందల నలభై రెండు అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి నలభై వేల రూపాయలు కైవసం చేసుకుని చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా.
సురేష్ మామ. ఓకేలేనా?
మూడో బహుమతి ఎర్రం బ్రదర్స్ వారు ముందుకు రావాలి. మూడో బహుమతి, నాలుగో బహుమతి ఇతరులయ్య వెన్నపూస బ్రదర్స్ వారు ముందుకు రావాలి. వెన్నపూస మూడో బహుమతి ఎర్రం బ్రదర్స్ వారు, వెన్నపూస బ్రదర్స్ ఇద్దరు రండి.
యా సుబ్బయ్యన్న, నువ్వే రాలేనా సుబ్బయ్యన్న?
ఈ భావనాశ్రీ గారు కాదర్కాడి కొట్టాల, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత.
ఓకే.
వేపమల్ల శ్రీ ప్రణయ గారు, బెడదూరు వారు రెండు జతలు సమాన దూరాన్ని లాగాయి.
డబ్బులు అయిపోయినాయి.
వెన్నపూస బ్రదర్స్ వారు ముందుకు రండి.
ఇక్కడ చూడున్నా.
వెన్నపూస బ్రదర్స్ వారు అందజేస్తున్నారు ఆ యొక్క ఇరవై వేల రూపాయలు. వేపమల్ల శ్రీనివాసులు బెడదూరు వారు, వేపమల్ల శ్రీ ప్రణయ గారు బెడదూరు వారు, ఆర్ఎస్ కొండాపురం వారు, కాదర్కాడి కొట్టాల వారి జత.
ఓకేలేనా?
ఈ జత సమాన దూరాన్ని లాగి
సాగరి.
ఇరవై ఇచ్చిన.
ఐదో బహుమతి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి పెస్టిసైడ్స్ చాగలమర్రి వారు, శ్రీ లక్ష్మీ ప్రసన్న పెస్టిసైడ్ చిన్నమంగిలి వారు ఇరువురు ముందుకు రావాలి. పదివేల రూపాయలు అందజేస్తున్నారు. గువ్వల చెన్నకేశవరెడ్డి గారు, చెన్నకృష్ణారెడ్డి గారు, చిన్న సింగలపల్లి, దువ్వూరు మండల, కడప జిల్లా. బొచ్చ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత నాలుగు వేల నాలుగు వందల నలభై తొమ్మిది అడుగుల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి ఐదో బహుమతి పదివేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. గారు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఆయన ప్రజెంట్ పెట్టాలని చెప్పు.
Thank you sir.
Okay.
ఆరో బహుమతి ఎర్ర మునిరెడ్డి గారు వారి మనవలు అందజేస్తున్నారు. ముందుకు రావాలి. మూల వేమారెడ్డి గారు, నాగాయపల్లె, నాగాయపల్లె ఆయన
ఇది
ఎనిమిది వేల రూపాయలు ఎర్ర మునిరెడ్డి గారు వారి మనవలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఎనిమిది వేల రూపాయలు.
ఇక్కడ చూడునా. ఓకే.
అందే గోపాలకృష్ణ గారు, దువ్వూరు, దువ్వూరు మండల, కడప జిల్లా. ఆ యొక్క ఏడో బహుమతి కైవసం చేసుకున్నారు.
సరిపోయిందిలే.
జూటూరు కృష్ణమూర్తి గారు ఉన్నారా? నా పెద్దాయన గట్టిగా అందరూ ఒక్కసారి.
బో
జూటూరు కృష్ణమూర్తి గారు ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు.
ఓయా ఇక్కడ చూడుయా. ఓకే.
రెడ్డి గారు ముందుకు రావాలి. ఎం చెన్నకేశవ గారు, ఈశ్వరరెడ్డి నగర్
ఓకే.
గారు,
ఖదర్ భాష
భాష గారు, కొలములపల్లి, ఆళ్లగడ్డ.
ऐसा सीख ले. ఇక్కడ చూడు నా సేత్ हाथ पकड़ लो, हाथ पकड़ लो.
ఎర్ర నరసింహారెడ్డి గారు, ఎర్రం బోరెడ్డి గారు కుమారుడు ఎర్రం నరసింహారెడ్డి గారు, వారి కుమారుడు ఎర్రం మల్లికార్జున రెడ్డి గారు అందజేస్తున్నారు ఐదు వేల రూపాయలు.
ఓకే.
Okay right, thank you. అలాగే పదవ బహుమతి ఎర్రం శివశంకర్ రెడ్డి గారు అందజేస్తున్నారండి. వారికి కూడా ధన్యవాదాలు. అలాగే ప్రతి జతకు కూడా కూలికాన్ని అందజేసినటువంటి వెన్నపూస బ్రదర్స్ వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. అలాగే అన్నదాన కార్యక్రమానికి కానాల బ్రదర్స్, బాపతి బ్రదర్స్ మరియు కొలములపేట గ్రామ ప్రజలు, ఇతర దాతల సంపూర్ణ సహకారంతో ఆ యొక్క అన్నదాన కార్యక్రమం ఆ యొక్క జయప్రదం చేసినటువంటి దాతలకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
దాంట్లో కూడా ఉంది చూడు నా దాంట్లో.
ఈ సంవత్సరమే కాదు, రానున్న సంవత్సరాల్లో కూడా ఆ యొక్క కొలములపేట గ్రామంలో ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసుకుంటూ వచ్చే సంవత్సరాల్లో కూడా కార్య కార్యక్రమాలకు దాతలు సంపూర్ణ సహకారాన్ని తెలియజేయవలసిందిగా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నామండి.
ఉంది, దాంట్లో కూడా ఉంది అంటనా.
Right, thank you. Santosh ముఖ్య కారకులు.
సంగిరెడ్డి సంతోష్ రెడ్డి గారు, కానాల రామంజీ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి అందరు గట్టిగా.
ఇక్కడ చూడునా
తెలియజేస్తారండి వారు. ఈ యొక్క మంగళవారం పోటీలు నిర్వహించాలి.
సాల్వా పట్టుకో.
మనమందరం కూడా కార్యకలాపాల్లో పాల్పంచుకోవాలనే ఉద్దేశంతో ఇరువురు ముందుండి గ్రామ ప్రజలు కానివ్వండి అందరూ కూడా కలిసి ఈ యొక్క పోటీలు నిర్వహించి ఈ యొక్క కార్యక్రమాలు జయప్రదం చేసినటువంటి ఆ యొక్క యూత్ కు, ఆ యొక్క కొలములపేట గ్రామ ప్రజలకు, దాతలకు మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Right, thank you.
Anchor శివారెడ్డిను సత్కరించవలసిందిగా రఘురామరెడ్డి సేనను కోరుతున్నాము. అదేవిధంగా వాటర్ can water can చేయాల్సిందిగా సత్యమయ్యను కోరుతున్నాము. యాంకర్ యాంకర్ శివారెడ్డి అన్నకు వాటర్ can బహుమతి శివారెడ్డి అన్నకు. Doctor NIMS doctor neuro surgeon doctor Ramnath Reddy అన్న గారు ఇప్పుడు మన యాంకర్ శివారెడ్డి అన్నకు పెన్ను బహుకరిస్తారు. Thank you. మంచి పాట అన్న, మంచి branded. Thank you, thank you all.